हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు ఈ గొర్రెల కోసం వేసిన షెడ్ అనేది గొర్రెలకి మేకలకి ఎలివేటెడ్ షెడ్ అండి. ఇది ఇది అమ్మకానికి అనేది పెట్టున్నారు. సో షెడ్ అమ్మకానికంటే డిస్పాచ్ చేసి ఓపెన్ చేసి ఇస్తే ఇచ్చేస్తారనమాట. సో ప్రతి ఒక్కటి ఈ షెడ్ పొడుగు వెడల్పు అనేది మీరు థంబేల మీద చూస్తున్నారు. అలాగే ఎత్తు ఎలా ఉంది, దీని కాన్సెప్ట్ ఏందనేది నేను మీకు వివరిస్తాను. సో ప్లాస్టిక్ షీట్లు ఉన్నాయి, పైపులు ఉన్నాయి, మొత్తం షెడ్ ఆయన ఇంత ధర అనేసి మీకు చెప్పేస్తారు, ఇప్పుకునేసి పోవాలా. సో ఆ రకంగా అనమాట. ఈ షెడ్ పొడుగు వచ్చేటప్పటికి వంద అడుగుల పొడుగు పొడుగు ఉందన్నమాట. సో వెడల్పు వచ్చేటప్పటికి నలభై అడుగులు వెడల్పుతో ఉంది. సో దీని ఎత్తు వచ్చేటప్పటికి పదిహేను అడుగులు ఉందండి. మొత్తానికి పదిహేను అడుగులు ఎత్తు అనేది ఉంది. సో ఇక్కడ ఉండే ఫీడర్స్ కానివ్వండి, కింద ఉండే ప్లాస్టిక్ షీట్స్ కానివ్వండి, పైన రేకులు, పైపులు, ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ ఇది తీసి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో ఇది తెలంగాణ స్టేట్ వికారాబాద్ అనేసి మాత్రం చెప్పినారండి. లొకేషన్ నేను మీకు కాపీ చేసి డిస్క్రిప్షన్లో పెడతాను, లొకేషన్ చూడొచ్చు షెడ్ ఎక్కడుందనేది. సో తెలంగాణ స్టేట్ వికారాబాద్ నుంచి ఈ షీప్ అండ్ గోట్ ఫార్మింగ్కి సంబంధించిన ఎలివేటెడ్ షెడ్ అనేది కింద కనిపించే ప్లాస్టిక్ షీట్లు కానివ్వండి, పైన రేకులు, పోల్స్, ప్రతి ఒక్కటి ఆయన అమ్మాలనుకుంటున్నారు. కాల్ చేయండి. వీటి ధర విషయానికి చెప్పలేదండి, ఎందుకంటే మీరు మాట్లాడుకోండి, ఆయన ఇప్పి ఇస్తారా లేదంటే మీరు ఇప్పి తీసుకోవాలా, లేదంటే ఈ రకంగా కొన్ని ఉంటాయి, అవన్నీ మీరు మాట్లాడుకోవచ్చు. వందకు నలభై పొడుగు వెడల్పు ఉంది, పదిహేను అడుగుల ఎత్తులో ఈ షెడ్ అమ్మకానికి అనేది ఉందండి.